ఇది మొన్న ఇచ్చిన బిల్లు.
గృహజ్యోతి వచ్చిన కరెంటు బిల్లు కట్టమని వేధిస్తున్నారు. మోతే మండలం రాఘవపురం ఎక్స్ రోడ్డు నందు శ్రీరామదాసు సత్యనారాయణచారి నాకు గృహజ్యోతిలో రెండు వందల యూనిట్ల వరకు ఫ్రీ అని వచ్చింది. కరెంటు డిపార్ట్మెంట్ వాళ్ళు వచ్చి ఈ రోజు నాకు కరెంట్ కట్ చేశారు. ఎందుకు కట్ చేసినారు అని అడగ్గా పాత బాకీ ఉంది కడితేనే ఇస్తా అన్నాడు. నేను పాత బాకీ మొత్తం కట్టేశాను, మీ వాళ్ళకి డబ్బులు ఇచ్చానని చెప్పగా మేమిప్పుడు కడితేనే కనెక్షన్ ఇస్తానని చెప్పాడు. మళ్ళీ నేను కరెంటు బిల్లు కట్టాను పదమూడు వందలు. ఈ అమౌంట్ లైన్ వేలు తీసుకుంటున్నా ఎవరు తీసుకుంటారు అర్థం కావడం లేదు. కావున నాకు న్యాయం చేయగలరని వాపోతున్నారు.
దాన్ని కాదు ఇది
అది కూడా నేను స్టేట్మెంట్ తెచ్చినావు కదా దాన్ని.
డేటు తారీఖులు కూడా పడేటట్టు చూడు ఎందుకైనా.
ఇది మొన్న ఇచ్చిన బిల్లు ఇది అంత అయిపోయిన డ్యూ బిల్లు ఇదని ఇది ఇచ్చిండు, మళ్ళీ ఇది కట్టించుకుండు.
మళ్ళీ తర్వాతకి ఇగో ఈ బిల్లు ఇచ్చిండు. బిల్ నెంబర్ ఇది నిన్నటిది,
ఆగస్టు నెల ఇది కట్టిన, సెప్టెంబర్ నెల ఇది కట్టిన.
అది నిన్నటిది. కరెంటు బిల్లు పన్నెండు వందల తొంభై కరెంటు బిల్లు వచ్చింది. అయితే నేను పాతవి కట్టినండి, డ్యూ ఏమి ఉండదు అన్న. అంటే కాదు అన్నాడు. నా దాంట్లో లిస్ట్ ఉంటుంది అన్నాడు. లిస్ట్ అంటే నాకాడ కూడా బిల్లులు ఉన్నాయి చూపిస్తా అంటే, లేదు నాకు అట్లా కడితేనే నేను మీటర్ కలెక్షన్ ఇస్తా, లేకపోతే లేదన్నాడు. అయితే బిల్లులు కట్టినా, కట్టినాక నేను ఈ పాత రసీదులు కూడా చూపిస్తున్నా, నాకేం డ్యూ లేదు. ఒకసారి వెయ్యి పదమూడు వందలు కట్టినా, ఒకసారి రెండు రెండు వందల డెబ్బై ఐదు కట్టినా. ఈ పాత దాంట్లో సెట్ అవుతుంది, ఈ బిల్లులు అయితే కట్టవలసిన అవసరం లేదు, ఉచితంగా కట్టించుకొని పోయిండ్రు.
నీకేం కావాలి మరి?
నాకు ఇవాళ కట్టించిన బిల్లు పదమూడు వందల రూపాయలు ఇవాళ కట్టవలసిన అవసరం లేదు, అయినా కానీ ఎట్లా కట్టించుకుర్రు?
అంటే డబల్ డబల్ ఎత్తురా ఎట్లా?
డబల్ డబలే. ఈ బిల్లులు ఎంట్రీ కాలే కరెంట్ డిపార్ట్మెంట్లో.
అంటే వీళ్ళు తీసుకుంటారు కానీ వాళ్ళు ఎంటర్ చేయలే.
ఇప్పుడు ఇవి ఎంట్రీ అయినాక మళ్ళీ ఈ బిల్లు ఎట్లా వస్తుంది?
అవును.
పదో నెల వరకు నేను కరెంటు బిల్లే కడిచిని, అప్పటి నుండి ఇప్పటిదాకా కరెంటు బిల్లు ఎట్లా వస్తాయి? ఫ్రీ ఉంది కదా కరెంటు, ఫ్రీ ఉన్నాక మళ్ళీ ఇవాళ పదమూడు వందలు అని వచ్చిందని ఎట్లా వచ్చింది?
అంటే.
కడితేనే కరెంట్ ఇస్తా అన్నాడు, కట్టినా. ఈ బిల్లుల్ని మళ్ళీ ఎంక్వైరీ చేయరు, నేను కట్టినా.